విద్యార్థులు చదువులో రాణించాలని హెల్పింగ్ హ్యాండ్స్ టీం సభ్యులు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం చల్లగరిగ జడ్పీ హైస్కూల్ పదో తరగతి విద్యార్థులకు హెల్పింగ్ హ్యాండ్స్ సొసైటీ ఆధ్వర్యంలో మంగళవారం అలిన్ వన్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు ఝాన్సీ రాణి మాట్లాడుతూ, ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించడం జరుగుతోందని, విద్య కోసం ఎంత ఖర్చు అయినా ప్రభుత్వం భరిస్తుందన్నారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. అనంతరం హెల్పింగ్ హ్యాండ్స్ టీం సభ్యులు మాట్లాడుతూ, గుండా గోవర్ధన్ సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది అన్నారు. విద్యార్థులు ఈ సంవత్సరం ఉత్తమ ఫలితాలు సాధించాలని కోరారు. ఎలాంటి సహకారం కావాలన్నా మా టీం ముందు ఉంటుందన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి పిలువగానే వచ్చిన సర్పంచ్ సిరిపెల్లి జంపయ్య, ఉప సర్పంచ్ కర్రే స్వప్న శ్రీనివాస్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నోముల కిషోర్, పొలంపల్లి రాజు, పోసాల నరేష్, డాకూర్ రంజిత్, భుంవసాగర్, పల్లకొండ శ్రీకాంత్, వేణు, వినయ్, శ్రీకాంత్, అభిలాస్, జయకర్ తదితరులు పాల్గొన్నారు.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిలుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాల్లి మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారెనా, తరతరాలను తన ఎద కద్దుకుంటూ బడి దేశానికి అందించెనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు అందో, నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిలమందో. బతుకంత సాగించిన బడిలోన తనరాత రాసుకుందో, జన్మనిచ్చిన తల్లిలా తననైతే కనులారదలువమందో. స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము. ఎంత వర్ణించినా వెలితి తీరలేని బడికున్న అనుబంధము. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
ఈరోజు మేము ఒక మంచి కారణంతో మనమందరము ఇక్కడ మీట్ అవ్వడానికి ఒక మంచి కారణం ఉద్దేశంతో ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది. మన గ్రామంలో, ఈ చల్లగరిగ గ్రామంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు స్టడీ మెటీరియల్ ఇవ్వాలి హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున, అదేవిధంగా వాళ్ళని ప్రోత్సహించాలి అనే ఒక చిన్న ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ.
మంది కూడా ఒకప్పుడు ఈ స్కూల్లో చదువుకున్న చరిత్ర ఉంది ఈ స్కూల్కి. అంటే వాళ్ళందరూ పూర్వ విద్యార్థులు అందరూ కలిసినాం, మేము అందరం కలుసుకున్నాం, అందరం కలిపి ఏదైనా ఒకటి స్కూల్ చేయాలని చెప్పేసి మేమందరం మాట్లాడుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరిని మాలో ఇంక్లూడ్ చేసుకుంటూ మేమందరం మేము చదువుకున్న రోజులలో ఇక్కడ మేము ఇంటి దగ్గర నుంచి వచ్చేవాళ్ళం, మాకు లంచ్ లేకుండే మధ్యాహ్నం ఇంటికి వెళ్ళే వాళ్ళం. సండే సాటర్డే రోజు మేము పనిలోకి వెళ్ళే వాళ్ళం, కనీసం మాకు వేసుకోవడానికి బట్టలు కూడా లేకుండే. కానీ ఈరోజు మీకు యూనిఫామ్స్ వచ్చినాయి, మధ్యాహ్నం లంచ్ ప్రొవైడ్ చేస్తున్నారు, స్నాక్స్ ప్రొవైడ్ చేస్తున్నారు గవర్నమెంట్, ప్రతి ఒక్కటి మీకు అందుబాటులో ఉంటున్నది. కాకపోతే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటిది అంటే మనకు గవర్నమెంట్లో రాను రాను రోజు రోజుకు అందరినీ ఎంతో కొంత ప్రోత్సహించి మేము ఎంతో ఆర్థికంగా అంటే మేము ఏ సాయం చేస్తామని అనట్లేదు, మిమ్మల్ని చదివించడం కోసం మా వంతుగా మేము ఏదో కొంత కృషి చేద్దాం, మిమ్మల్ని కొంచెం మోటివేషన్ చేసి మిమ్మల్ని కొంచెం చదివిస్తే మీకు కొంచెం సపోర్టింగ్గా మేము ఉంటే మీరు మంచి ఫలితాలు సాధిస్తారనే ఉద్దేశంతో మేము హెల్పింగ్ టీమ్గా ఒక టీమ్గా క్రియేట్ చేసుకొని ఒక టీం ప్రొవైడ్ చేసుకొని ఇక్కడ ఉన్న ఓన్లీ విద్యార్థులు కాకుండా విలేజ్కి సంబంధించిన డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ, లేకపోతే విలేజ్లో సంబంధించిన హెల్త్ యాక్టివిటీస్లో కానీ ఇంకా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అన్నింటిలో ముందుకు పోవాలని చెప్పేసి ఆ పోవాలని చెప్పేసి టీం చేసుకోవడం జరిగింది, టీం క్రియేట్ చేయడం జరిగింది. దాంతోపాటు జరగడానికి మీకు స్పాన్సరింగ్గా మేము హెల్పింగ్ హ్యాండ్స్ టీమ్గా ఫస్ట్ అడిగిన ఒకటేసారి అడగగానే ఎంతైనా సరే నేను ఇచ్చేస్తా ఇవ్వాలని చెప్పేసి గుండా భాస్కర్ గారి కుమారుడు గుండా గోవర్ధను సాఫ్ట్వేర్ బెంగళూరులో ఉంటాడు. అడగగానే ట్వంటీ మెంబర్స్ అంటే ఇయర్ కూడా ప్రతి ఇయర్ కాదు ప్రతి ఇయర్ కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రతి year all year all in వన్లో కాబట్టి మీ అందరి తరఫున గుండా గోవర్ధన్ గారికి మా అందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది ఈ సందర్భంగా.